బల్కంపేట ఎల్లమ్మ ఆలయం. హైదరాబాద్లోని బల్కంపేట ఎల్లమ్మ ఆలయాన్ని సందర్శిస్తే అష్టాదశ శక్తిపీఠాల్ని దర్శించుకున్నంత ఫలమని చెబుతారు. ముగ్గురమ్మల మూలపుటమ్మ, సృష్టిలోని ఎల్ల జీవులకు అమ్మ ఎల్లమ్మ, చల్లని తల్లి బల్కంపేట ఎల్లమ్మ. 700 సంవత్సరాల నాటి సంగతి. అప్పటికసలు హైదరాబాద్ నగరమే పుట్టలేదని చెప్పాలి. బల్కంపేట అనేది ఒక కుగ్రామం. చుట్టూ పొలాలే. ఓ రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా బండరాయి అడ్డొచ్చినట్టు అనిపించింది. పరీక్షగా చూస్తే అమ్మవారి ఆకృతి. చేతులెత్తి మొక్కాడా రైతు. భక్తితో ఆ విగ్రహాన్ని ఒడ్డుకు చేర్చాలని ప్రయత్నించాడు. కాస్తంతైనా కూడా కదలలేదు. ఊళ్ళోకెళ్ళి జనాన్ని తీసుకొచ్చాడు. తలో చేయి వేశారు. అయినా లాభం లేకపోయింది. శివసత్తులను పిలిపించారు. శివసత్తులంటే పరమశివుడి ఆరాధకులు. శైవ సాంప్రదాయంలో వీరికి చాలా ప్రాధాన్యం ఉంది. ఇక్కడి నుంచే పూజలు అందుకోవాలన్నది అమ్మవారి అభిష్టం కావచ్చు. దైవ నిర్ణయాన్ని కాదనడానికి మనం ఎవరం అసలు? సలహా ఇచ్చారు శివసత్తులు. అమ్మవారిని రేణుకాంబగా గుర్తించింది వీళ్లే. మూల విరాట్టు బావి లోపల ఉండటంతో భక్తజనం ఒడ్డున నిలబడే పూజలు చేసేవారు. కొంతకాలానికి రేణుకా ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించాయి. ఓ చిన్న ఆలయం వెలిసింది. రాజా శివరాజ్ బహదూర్ అనే సంస్థానాధీశుడి హయాంలో ఈ ప్రాంతాన్ని బెహలూన్ ఖాన్ గూడ అని పిలిచేవారని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. బెహలూ ఖాన్ ఈ ప్రాంతానికి సుబేదారో రాచప్రతినిధో అయి ఉంటాడు. ఆ పేరు కాస్త బల్కంపేటగా మారిపోయింది. ఎల్లమ్మ తల్లి బల్కంపేట ఎల్లమ్మగా సుప్రసిద్ధురాలైంది. ముజ్జగాలకు మూలపుటమ్మ, సృష్టిలోని ఎల్ల జీవులకు అమ్మ కాబట్టి ఆ అమ్మ ఎల్లమ్మ అయింది. హేమలాంబ, హేమం అంటే బంగారం, బంగారు తల్లి అన్న సంస్కృత నామమే ఎల్లమ్మ తల్లి. గ్రామీణుల వ్యవహారంలో ఎల్లమ్మగా స్థిరపడిందని పండితులు విశ్లేషిస్తారు. ఇక రేణుక అన్న మాటకు పుట్ట అనే అర్థం ఉంది. ఆ రోజుల్లో అమ్మవారి ఆలయ పరిసరాల్లో ఒకవేళ పాములు పుట్టలుండేవేమో. ఇక పూజలు, సేవలు. దేవాలయ రాజగోపురానికి దక్షిణ భాగంలో తూర్పు ముఖంగా మహాగణపతి దర్శనమిస్తాడు. లోపలికి వచ్చే భక్తుల్ని నిర్విఘ్నమస్తు అని ఆశీర్వదిస్తున్నట్టు అన్నమాట. పోచమ్మ తల్లి కూడా ఇక్కడ పూజలు అందుకుంటోంది. నవవధూవరులు పెళ్లి బట్టలలో ఆ తల్లిని దర్శించుకోవటం ఆనవాయితీ. దాదాపు 2 దశాబ్దాల క్రితం హంపి పీఠాధిపతి విరూపాక్షానంద స్వామి ఆలయ ఆవరణలో నాగదేవతను ప్రతిష్ఠించారు. నిత్యం నాగదోష, కాలసర్పదోష పూజలు జరుగుతూనే ఉంటాయి. అంతేకాదు 18 అడుగుల రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం ఉంది ఇక్కడ. ప్రతి శుక్రవారం ఎల్లమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. పేద ధనిక తేడా లేకుండా ఆ భోజనాన్ని మహాప్రసాదంగా స్వీకరిస్తారు. ఆది మంగళ గురువారాలు అమ్మకు అత్యంత ప్రీతిపాత్రమని ఓ నమ్మకం. ఆ 3 రోజుల్లో భక్తుల సంఖ్య వేలల్లో ఉంటుంది. మరి ఏటా ఆషాఢ మాసం మొదటి మంగళవారం ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు ఇక్కడ. 3 రోజుల పాటు జరిగే ఉత్సవాల్ని చూడ్డానికి ముల్లోకాల నుంచి దేవతలు దిగొస్తారని ప్రతి దాదాపు 5 లక్షల మంది జనం హాజరవుతారు. ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చే శివసత్తులైతే బల్కంపేటను కైలాసగిరిగానే భావిస్తారు. రథోత్సవాన్ని చూడ్డానికి ఉన్న 2 కళ్ళు చాలు. జయ జయధ్వానాల నడుమ వీధుల్లో ఊరేగుతున్న సమయంలో దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు బయలుదేరుతున్నట్టుంటుందా టీవీ. కళాకారులు తన్మయంగా నృత్యాలు చేస్తుంటారు. వాద్యకారులు మైమరిచిపోయి ఢమరుకాది వాద్యాలు మోగిస్తుంటారు. అమ్మవారి సైన్యంలో మేము ఉన్నామంటూ. ఇక గుర్రాలు, ఏనుగులు, ఒంటెలు ఇవన్నీ కూడా. దర్శన భాగ్యం ఇలా. అమ్మవారి స్వయంభూమూర్తి శిరసు భాగం వెనుక నుంచి నిత్యం జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర జలాన్ని భక్తజనం మహాతీర్థంగా స్వీకరిస్తారు. ఆ నీటితో ఇళ్లను శుద్ధి చేసుకుంటే భూత ప్రేత పిశాచాది దుష్టశక్తులు పారిపోతాయని ఓ నమ్మకం. స్నానమాడే నీటిలో కాస్తంత తీర్థం కలుపుకుంటే గజ్జి, తామర మొదలైన చర్మ రుగ్మతలు తొలగిపోతాయని బలమైన విశ్వాసం. నీటిలో కొలువైన దేవత కాబట్టి ఆ తల్లిని జలదుర్గగా.